అల్లు అర్జున్ సతీమణి అల్లు స్నేహారెడ్డి సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. తన ఫ్యామిలీ ఫొటోస్ అండ్ వీడియోస్ను అందులో షేర్ చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా అల్లు అర్హ, అయాన్ల వీడియోలను ఇన్స్టా గ్రూప్లో పోస్ట్ చేస్తుంటుంది. వీటికి నెటిజన్ల నుంచి కూడా మంచి స్పందన వస్తుంటుంది. అందులోనూ అల్లు అర్హ ఫోటోలు, వీడియోలకు సోషల్ మీడియాలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ నేపథ్యంలో అల్లు అర్హాకు సంబంధించి స్నేహారెడ్డి షేర్ చేసిన కొన్ని ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. అందులోనూ అల్లు స్నేహారెడ్డి చిన్నప్పటి నుంచే తన పిల్లలకు అన్ని కళలను నేర్పిస్తున్నట్టు తెలుస్తోంది. తాజాగా తన కూతురు అల్లు అర్హతో దగ్గరుండి మరీ కుమ్మరి పని చేయించింది స్నేహ. మట్టితో అందమైన దీపాలను తయారు చేయించింది. తల్లి సాయంతో అల్లు అర్హ కూడా ఎంతో చక్కగా మట్టి దీపాలను తయారు చేసింది. ఇందుకు సంబంధించిన ఫోటోలను స్నేహారెడ్డి తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసింది. దీంతో ఈ ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. వీటిని చూసిన అభిమానులు, నెటిజన్లు అల్లు అర్జున్ గారాల పట్టి టాలెంట్కు ఫిదా అవుతున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే అల్లు అర్జున్ ప్రస్తుతం కోలీవుడ్ స్టార్ దర్శకుడు అట్లీ కుమార్తో ఓ పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నారు. The Guardian of the Galaxy తరహాలో సూపర్ హీరో కాన్సెప్ట్తో హాలీవుడ్ లెవెల్లో అత్యాధునిక హంగులతో ఈ సినిమా తెరకెక్కుతోంది. బాలీవుడ్ అందాల తార దీపికా పదుకోన్ ఈ పాన్ వరల్డ్ ప్రాజెక్ట్లో హీరోయిన్గా నటిస్తోంది. సన్ పిక్చర్స్ సంస్థ దాదాపు 800 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మిస్తోంది. ఇప్పటికే చాలా భాగం షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది.